Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నిజంగానే ఇప్పుడు మీరిద్దరూ అన్నం తినను అంటున్నారా అని భాషిత, భార్గవ్ ఇద్దరినీ అడిగింది మేఘన. అవునక్క, చాలా చేదుగా ఉంది. చిన్న పిల్లలు కదా, అప్పుడు కొంచెం చేదుగా ఉన్నా కూడా చాలా ఎక్కువగా అనిపించి నోరంతా కూడా చేదుగా మారిపోయి తినటం కష్టంగా మారిపోయింది. సర్లే ప్లేట్ ఇటు ఇచ్చేయండి అని ఇద్దరి ప్లేట్లు తీసుకొని పక్కన పెట్టేస్తుంది. ఇద్దరికి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ అక్క ఆకలవుతుంది అని పొట్ట పట్టుకొని అంటారు. మేఘన వాళ్ళిద్దరిని ఏమీ పట్టించుకోకుండా తన ప్లేట్లో ఉన్న భోజనాన్ని తను తింటూ ఉంటుంది. అక్క ఆకలి అని అడుగుతుంటే మీరే కదరా అన్నం వద్దు మేము తినము అని అన్నారు, మరి ఇప్పుడు ఆకలి అవుతుంటే నేనేం చెయ్యగలను చెప్పండి మీరే అని అడిగింది మేఘన. అది కాదక్క, అది బాగా చేదుగా ఉంది, తినలేకపోతున్నాం అని అన్నది. ఆ రెండు ప్లేట్లు వాళ్ళ ముందు పెడుతూ, జీవితం కూడా అంతే చేదుగానే ఉంటుంది, దానినే మనం తియ్యగా మార్చుకోవాలి. మన పరిస్థితి ఏంటో మీకు తెలుసు, నేను చెప్పవలసిన అవసరం లేదు. మనకి ఈ పూటకి ఇది తింటున్నామంటే అదే మహాభాగ్యం. మనం కడుపు నిండా రోజుకు ఎన్నిసార్లు తింటామో కూడా తెలియదు. దొరికినప్పుడే తినాలి. అప్పుడు కూడా నాకు నచ్చలేదు, చేదుగా ఉంది, తీయగా ఉంది అంటూ వంకలు పెడితే మనకంటూ తెచ్చి ఇవ్వటానికి మన వాళ్ళు ఇక్కడ ఎవ్వరూ లేరు, అర్థమైందా అని సీరియస్గానే అంటుంది మేఘన. మనకు తినటానికి ఏమీ లేకపోయినా మీరు వంకలు పెడుతున్నారు అంటే నేను మీకు తెచ్చిస్తున్నాను అనే ధైర్యంతోనే కదా. నేను ఇవ్వలేను అని నిస్సహాయ స్థితిలో ఉన్నాను అని తెలిసి కూడా మీరు ఇలా నాకు వద్దు అని మాట్లాడుతుంటే నేనేం చెయ్యగలను? కనీసం ఈ చేదుగా ఉన్న ఈ 4 మెతుకులు కూడా మనం తినకుండా మంచినీళ్ళు తాగి పడుకున్న రోజులు ఎన్ని లేవు. అవన్నీ తెలిసి కూడా మీరు ఇలా మాట్లాడుతుంటే నేను మాత్రం ఏమి చేయగలను అని అన్నది మేఘన. సారీ అక్క అంటూ ఇద్దరూ తలలు దించుకున్నారు. మీ సారీ నాకేమీ అవసరం లేదు, ఇద్దరూ కడుపు నిండా తినండి అంటూ ప్లేట్లో ఉన్న కాకరకాయ కూర తీసి పక్కన పెట్టేస్తుంది. భాషిత సైలెంట్గా ఉంటే భార్గవ్ వద్దక్క నేను కూరతోనే తింటాను అని తన ప్లేట్లో ఉన్న కూర ఉంచుకుంటాడు. చేదుగా ఉంది అన్నావు కదరా, మజ్జిగతో తిందువులే అంటే పర్లేదులే అక్క అలవాటు చేసుకుంటాను అని కష్టంగా ఉన్నా సరే ఆ రోజు ఆ కాకరకాయ కూరతోనే తిన్నాడు భార్గవ్. భాషిత తినలేక ఇబ్బంది పడుతుంటే తనకు మజ్జిగ వేసి పెడుతుంది. అలా ఆ రోజు మేఘన అమ్మ చెప్పిన మాటలతో అన్నయ్య ఏదైనా వద్దు అనకుండా తింటాడు. అన్నం విలువ అన్నయ్యకు బాగా తెలుసు.
కాకపోతే పాయసం అయితే అన్నయ్య కొంచెం ఇష్టంగా తింటాడు, కానీ నాకు ఇది ఇష్టం అని మాత్రం నోరు తెరిచి ఏ రోజు చెప్పడు అని అన్నది భాషిత. దుర్గ భాషితను దగ్గరకు తీసుకొని, ఎన్ని కష్టాలు పడ్డారా, అంతా మా నిస్సహాయత వల్లే అని కన్నీళ్లు పెట్టుకుంటుంది. భార్గవికి కూడా బాధగా అనిపిస్తుంది తన తల్లిని చూస్తే. వాళ్ళు చిన్నప్పుడు ఊరిలో ఉన్నా కూడా కడుపు నిండా భోజనం అయితే ఉండేది. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఇక దేనికి లోటు లేకుండా హ్యాపీగా పెరిగారు. అదే భార్గవాలు ఇక్కడ ఉండి ఉంటే వాళ్ళు కూడా అలానే సంతోషంగా దేనికి లోటు లేకుండా పెరిగేవారు కదా అని అనుకోకుండా ఉండలేకపోతుంది భార్గవి. అమ్మా, అది అప్పుడు నాకు 5 సంవత్సరాల వయసులో. ఆ తర్వాత మేఘన అమ్మకు జాబ్ రావటంతో మాకు ఎప్పుడూ కడుపు నిండా భోజనం పెట్టేది. ఇలా మేము వద్దు అంటే అది వదిలేసేది. ఏది అడిగినా సరే ఖచ్చితంగా అది తీసి ఇచ్చేది. కాదు అనేది మాత్రం కాదు అని నవ్వుతూ చెప్పింది భాషిత. నిజంగా నేను మీ నాన్న మేఘనాకి ఎంతో రుణపడ్డాం. మీ ఇద్దరికీ కడుపు నిండా భోజనం పెట్టడమే కాకుండా చూడండి ఎంత ప్రయోజకులను చేసి మాకు అప్పగించింది అంటూ భాషితాని గుండెలకు హత్తుకుంటుంది. భార్గవి కూడా మేఘనాని గొప్పగా ఫీల్ అవ్వకుండా ఉండలేకపోతుంది. నిజంగా మేఘన గ్రేట్ అని అనుకుంది. తను చదువుకునే రోజుల్లోనే తనకే గడవటం కష్టంగా ఉండి తనకి తోడు డోలు అన్నట్లుగా ఇద్దరు చిన్న పిల్లలతో తను జీవితాన్ని నెట్టుకు వచ్చింది. నిజంగా చాలా కష్టపడింది. రియల్లీ గ్రేట్ లేడీ అని అనుకుంది. అలా కబుర్లతోనే వంట చేస్తారు. భార్గవి పాయసం చేస్తాను అనటంతో తనకి ఎలా ప్రిపేర్ చెయ్యాలి అనేది అన్నీ చెబుతారు. అంతా అయిపోతే ఇంతేనా, చాలా సింపుల్, నేను చిటికలో చేసేస్తాను అని అంటుంది భార్గవి. అలా అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెడతారు. ఒక్కొక్కరు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు తినటానికి. ముందుగా పాయసం బౌల్ భార్గవ్ ముందు పెట్టి అతడు తిన్న తర్వాత రియాక్షన్ ఎలా ఉంటుంది అని చూస్తూ ఉంటారు. భార్గవి నేనే పాయసం చేశాను భార్గవ్ కోసం అని చెప్పటంతో అతను ఎలాంటి కాంప్లిమెంట్ ఇస్తాడా అని చూస్తుంటారు. భార్గవ్ ఆ బౌల్ని చేతిలోనికి తీసుకొని అనుమానంగా అందరి వైపు చూస్తూ, ఏంటి నా వైపు ఇలా చూస్తున్నారు, ఏదైనా ప్లాన్ చేశారా ఏంటి అని అనుమానంగా అడిగాడు. ఏమీ లేదు, తిని ఎలా ఉందో చెప్తావని చూస్తున్నాం అని అంటారు. ఎప్పుడు లేనిది ఇప్పుడు ఏంటి, అయినా మీరందరూ తినరా అనటంతో ముందు నువ్వు తిని చెప్పు, రియాక్షన్ ఎలా ఉంటుందని భార్గవి చాలా ఆతృతగా చూస్తూ ఉంటుంది. భార్గవ్ సైలెంట్గా తింటూ ఉంటాడు తప్ప ఎలా ఉంది అనేది మాత్రం నోరు తెరిచి చెప్పడు. ఎలా ఉంది అని భార్గవి అడిగినా కూడా బాగుంది అని ఒక్క మాటతో చెప్పేసి తన భోజనాన్ని కంప్లీట్ చేస్తాడు. భార్గవ్ తన రియాక్షన్ తిన్న వెంటనే చెప్పకపోవటంతో భార్గవి నిరాశపడుతుంది.
భార్గవ్ తను ఇంటికి వెళ్తాను అంటే దుర్గా చెంప మీద చేతులు వేసి సరే జాగ్రత్తరా అంటుంది. కానీ తనని అలా పంపించటం ఇష్టం లేదు. కానీ పంపించక తప్పటం లేదు. అది అర్థం చేసుకున్న భార్గవ్ ఆమె చుట్టూ రెండు చేతులు వేసి I love you అమ్మా అని ఆమె రెండు బుగ్గల మీద ముద్దు పెట్టి వెళ్ళిపోతాడు. అదే మహాభాగ్యం అనుకున్నట్లుగా తన చెంపల మీద చేతులు పెట్టుకుని వెళుతున్న తన కొడుకు భార్గవ్ వైపే చూస్తూ ఉంది. శ్రీధర్ దుర్గ పక్కన వచ్చి నిలబడి, ఏంటి నా కొడుకుని అలా చూస్తున్నావు, దిష్టి తగులుతుందేమో అని నవ్వుతూ అంటారు. నా కొడుకుకి నేనేమీ దిష్టి పెట్టడం లేదు, వాడు ఈరోజు నాకు I love you చెప్పాడు తెలుసా అని మురిసిపోతూ తన భర్తకు చెప్పింది. ఓ అవునా, నేను కూడా నీకు I love you చెప్పనా అని సాగదీస్తూ అన్నాడు శ్రీధర్. అతని కళ్ళల్లో కనిపిస్తున్న అల్లరికి పోండి మీరు మీ ఆటలు అంటూ తన రూంలోనికి వెళ్ళిపోతుంది. బైక్ ఎక్కుతున్న భార్గవ్ దగ్గరకు భార్గవి స్పీడ్గా వచ్చి ఒక్క నిమిషం భార్గవ్ అంటూ ఆయాసపడుతూ పిలుస్తుంది. అతను వెళ్తున్నవాడు ఆగి ఏంటి అని అడుగుతాడు. అది అది పాయసం నిజంగా బాగుందా, నిజంగా నీకు నచ్చిందా అని అడిగింది. అదేంటి నన్ను అడుగుతున్నావు, నువ్వు తినలేదా అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో భార్గవిని అడిగాడు. ఎక్కడ తిన్నా, మొత్తం నువ్వే తినేసావు కదా, చేసిందే కొంచెం, ఆ కొంచెం నీకు పెడితే ఎవ్వరికీ లేకుండా తినేసావు, మరి మొత్తం నేనే తినేస్తానంటే బాగుందనే కదా అర్థం అని నవ్వుతూ అన్నాడు భార్గవ్. అతనికి అప్పుడే అర్థమయ్యింది భార్గవి చేసింది అని. అందుకే చేసిన కొంచెం తానే తినేస్తాడు, తన కోసం చేసింది ప్రేమతో అని. ఆమె ఆనందంలో తేలిపోతూ, అంటే నిజంగా నేను చేసిన పాయసం అంత బాగుందా, నీకు అంత నచ్చిందా అని అడిగింది. ఆమె చేతిని పట్టుకుని దగ్గరకు లాక్కొని, బాగుంది అంటే అన్నం కాస్త ఉడుకుంటే బాగుండేది, బెల్లం కొంచెం ఎక్కువ వేసి ఉప్పు తగ్గించి ఉంటే ఇంకా బాగుండేది అని ఆమె బుగ్గ తట్టి వెళ్ళిపోతాడు. అతను చెప్పినది తన బుగ్గ మీద వేలు పెట్టి ఆలోచిస్తూ, అంటే నేను ఇన్ని పొరపాట్లు చేశానా, అత్తయ్య చెప్పినట్లే చేశాను, కానీ కుదరలేదు, నెక్స్ట్ టైం బాగా చేయాలి, భార్గవ్ని మెప్పించాలి అనుకుని ఇంట్లోకి వెళ్ళిపోతుంది. భార్గవ్ ఇంటికి వచ్చేసరికి అందరూ హాల్లోనే ఉంటారు. పవన్ అందరికీ కొంచెం దూరంగా కూర్చొని ఫోన్లో ఏవో వీడియోస్ చూస్తూ ఉంటాడు. అది గమనించిన భార్గవ్ అతనికి కనిపించకుండా కదిలించకుండా వెనకగా వచ్చి పవన్ ఏం వీడియోస్ చూస్తున్నాడా అని చూస్తుంటాడు. అంతే, ఒక్కసారిగా అతనికి కోపం పెరిగిపోతుంది. పవన్ చేతిలో నుంచి ఫోన్ లాక్కొని నేల మీదకు కోపంగా విసిరికొట్టి పవన్ చెంప మీద ఒక్కటి పీకుతాడు. ఆ సౌండ్కి అందరూ తిరిగి భార్గవ్ పవన్ ఇద్దరి వైపు చూస్తారు. పవన్ చెంప మీద చేతులు పెట్టుకొని, ఏంటన్నయ్య ఎందుకు కొట్టావు అని బిక్కుబిక్కుమంటూ ఏడుస్తూ అడుగుతాడు. ఏంట్రా నువ్వు చేస్తున్న పని అని సీరియస్గా అడిగాడు భార్గవ్.
తను చేస్తున్నది తన అన్నయ్య చూసేశాడు అని భయంతో అది అది అన్నయ్య అంటూ ఉంటాడు. కానీ సమాధానం చెప్పలేకపోతుంటాడు. ఏది ఏది అన్నయ్య? నిన్ను కాలేజీకి వెళ్ళమని చెప్తే నువ్వేం చేస్తున్నావు? అసలు కాలేజీలో నువ్వు చేసే రాజ కనకార్యాలు ఏంటి? ఫ్రెండ్స్ అందరూ సినిమాకి వెళ్దామంటే సినిమా చూసి ఆ తర్వాత సిగరెట్లు తాగుతున్నావా అని మరొకసారి పవన్ చెంప మీద ఒక్కటి పీకుతాడు. ఇంట్లో ఉన్న అందరూ కూడా భార్గవ్ మాటలకి బిత్తరపోతారు. ఏంటి పవన్ సిగరెట్ తాగుతున్నాడా? ఇలాంటి పనులు ఎప్పటి నుంచి చేస్తున్నాడా అని. మేఘన చాలా కోపంగా వచ్చి పవన్ చేతిని గట్టిగా పట్టుకొని, చెప్పరా చెప్పు, అన్నయ్య అడుగుతున్నాడు కదా, నువ్వు సిగరెట్స్ తాగుతున్నావా, అది కూడా ఈ వయసులో అని గట్టిగా గద్దిస్తుంది. పవన్ ఏడుస్తూ తలదించుకుంటాడు కానీ సమాధానం చెప్పడు. కాలేజీకి వెళ్ళి చదువుకోమని చెప్తే నువ్వు చదువుకోకుండా ఇలా బయట సినిమాలు షికారులు అంటూ తిరుగుతూ ఇంకా సిగరెట్లు తాగటం నేర్చుకుంటున్నావా అని మేఘన కూడా పవన్ని కొడుతుంది. వెంటనే ఆకాష్ పవన్ని పట్టుకొని, ఏంటి మేఘన ఇది, చిన్న పిల్లల్ని పట్టుకొని ఇలా కొడతావు? తప్పు చేస్తే నిదానంగా చెప్పాలి కానీ ఇలా కొడితే వాళ్ళకి అర్థమవుతుందా అంటూ పవన్ని దగ్గరకు తీసుకుంటాడు. అప్పటికే చెంపలు బూరెల్లా వాసి తనకి బాగా నొప్పిగా అనిపిస్తుంది. డాడీ అంటూ ఆకాష్ పొట్టలో తలదాచుకుంటాడు పవన్. చిన్న పిల్లవాడు ఏంటండి, సిగరెట్లు తాగేంత పెద్దవాడైపోతేను అని అన్నది మేఘన. ఏదో చిన్న పిల్లవాడు తెలియక చేశాడు, ఇక వదిలేయ్. ఏంటి చిన్న పిల్లవాడు? ఈరోజు తను చేసింది తప్పు అని మనం చెప్పకుండా చిన్న పిల్లవాడు అని వదిలేస్తే రేపు అదే వ్యసనంగా మరి వాడి జీవితాన్ని హరిస్తే అప్పుడు మనం ఏం చేస్తాం? ఆ మాత్రం కూడా వాడికి తెలియటం లేదా? ఇంటర్ చదువుతున్నాడు అని అన్నది మేఘన. మేఘన మాటలకి మేఘనాన్ని చూసి భయపడుతూ ఉంటాడు పవన్. గౌతమ్ ఆలోచనలో పడతాడు, ఎప్పుడూ లేనిది పవన్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడా అని. భార్గవ్, చెప్పరా, ఎప్పటి నుండి ఇలా అలవాటు చేసుకుంటున్నావు? ఎప్పటి నుంచి ఇలా సిగరెట్లు తాగుతున్నావు? ఇంతవరకు బాగానే ఉన్నావు కదా, ఈ కొత్త అలవాట్లు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయి అని గట్టిగా గద్దిస్తూ ఉండటంతో భయంతో మరింత బిగుసుకుపోయి ఆకాష్ చుట్టూ రెండు చేతులు వేసి ఉండిపోతాడు ఏడుస్తూ పవన్. అబ్బా, చిన్న పిల్లవాడు అని కూడా చూడకుండా ఏంటి తల్లి కొడుకులు ఇద్దరు అలా కొడుతున్నారు అని ఆకాష్ పవన్ని తీసుకుని రూమ్లోనికి వెళ్ళిపోతాడు. పవన్ ఏడుస్తూ, సారీ డాడీ, ఇక నేను ఎప్పుడూ కూడా సిగరెట్స్ జోలికి వెళ్ళను అని చెంపలు బాగా నొప్పిగా ఉండటంతో కన్నీళ్లు పెట్టుకుంటూ అన్నాడు. పవన్ అలా చేశాడు అంటే ఆకాష్కి కూడా కోపంగా ఉంది. కానీ తమాయించుకొని, సరే అలాగే నాన్న, అమ్మతో నేను మాట్లాడతానులే, నువ్వు పడుకో అని పవన్ని పడుకోబెట్టి దుప్పటి కప్పుతాడు. అలా ఆకాష్ కాసేపు పవన్ దగ్గరే ఉండి అతడి బుగ్గలకు జెల్ అప్లై చేసి అప్పుడు ఆ రూమ్లో నుంచి బయటకు వస్తాడు. భార్గవ్కి చాలా అసహనంగా ఉంటుంది తన తమ్ముడు ఇలా.